sampath gowri vratam అంటే సౌభాగ్యం కోసం, ఐశ్వర్యం, ఆరోగ్యం కోసం చేసే వ్రతాన్ని సంపద గౌరీ వ్రతం అని అంటారు. ఆడవారు ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా కుటుంబ క్షేమం కోసం చేస్తూ ఉంటారు. అటువంటి ముఖ్యమైన వ్రతాలలో సంపద గౌరీ వ్రతం కూడా ఒకటి. సంపద గౌరీ వ్రతం అని, సంపత్ గౌరీ వ్రతం అని అంటారు. రెండూ ఒకటేనండి. నోము పేరులోనే ఉందండి. సంపద గౌరీ అంటే సంపద అంటే లక్ష్మీదేవి అమ్మవారు, గౌరీ అంటే గౌరీదేవి అమ్మవారు. ఇద్దరికీ అంకితం చేయబడినటువంటి పవిత్రమైన వ్రతమే సంపద గౌరీ వ్రతం. సిరి సంపదలకు నిలయమైన లక్ష్మీదేవి అమ్మవారిని పూజించటం వలన కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలుగుతుందని, అలాగే కలకాలం సౌభాగ్యంతో నిండు నూరేళ్లు ముత్తైదువుగా జీవించాలని గౌరీదేవి అమ్మవారిని పూజించడం. కాబట్టి కుటుంబ క్షేమం కోసం కూడా ఈ పూజను చేయవచ్చండి. ఎవరైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. సంపద గౌరీ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి సులువుగా ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించవచ్చు అని ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీ అందరికీ ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంపద గౌరీ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి అంటే వైశాఖ పౌర్ణమి వేళ ఈ పూజా వ్రతాన్ని మొదలుపెట్టుకొని పూజ అనేది పూర్తి చేయవలసి ఉంటుందండి. కాబట్టి సంవత్సరానికి ఒకసారి వచ్చే వైశాఖ మాసంలో పౌర్ణమి వేళ సంపత్ గౌరీ వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. సపరేట్గా పీఠాన్ని ఏర్పరచుకుని పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని ఎర్రటి పూలతో అలంకరణ చేయాలి. సౌభాగ్యం కోసం చేసే ఈ పూజా వ్రతంలో మనము కూడా కాళ్ళకు నిండుగా పసుపు రాసి పారాణి పెట్టుకొని, చేతులకి గోరింటాకు పెట్టుకొని, నిండు ముత్తైదువుగా అంటే తలలో పువ్వులు పెట్టుకుని, చేతి నిండా గాజులు వేసుకొని పూజా వ్రతానికి ఉతికిన వస్త్రాలు కట్టుకుని పూజకైతే సిద్ధమవ్వాలండి. ఎలా అయితే ఆడవారు అందంగా అలంకరణ చేసుకుంటూ ఉంటారో అలాగే ఇంటిని కూడా శుచి శుభ్రతతో ఉంచవలసి ఉంటుంది. ఇంటి ప్రధాన గుమ్మైన సింహద్వారం దగ్గర చక్కగా ముగ్గులు వేసి, అలాగే తులసమ్మవారి వద్ద కూడా చక్కటి ముగ్గులు వేసి, అలాగే సింహద్వారానికి తోరణాలు కట్టి, గుమ్మానికి కూడా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి సింహద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. పసుపు ముద్దతో పాటుగా ఇలా మీ దగ్గర రాతిగౌరవం సెట్టు ఉంటే పూజలు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ లేకపోయినా పర్వాలేదు, పసుపు ముద్దగా చేసుకుని పసుపు ముద్దని గౌరీదేవి అమ్మవారిగా భావించి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పూజలు ముఖ్యంగా ఎరుపు రంగు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. అంటే ఎరుపు రంగు పువ్వులతోటి అమ్మవారికి అలంకరణ చేయటం, ఎర్రటి గాజులతో అమ్మవారికి అలంకరణ చేయటం, అలాగే ఎరుపు అక్షింతలతో ఎరుపు ఒత్తులతో దీపారాధన, లేదా కుంకుమతో అయినా సరే అమ్మవారి ముందు కుంకుమ పూజ అనేది చేయవచ్చు. ముందుగా పూజా విధానాన్ని సపరేట్గా పీఠం పెట్టి పూజ చేయవలసి ఉంటుందండి. తూర్పు ఈశాన్యానికి మూలగా ముందుగా నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి ఒక పీఠాన్ని ఏర్పరిచి పీటకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఒక ఎర్రటి వస్త్రాన్ని పరవలసి ఉంటుంది. ఎర్రటి వస్త్రాన్ని ఏర్పరచుకొని పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటానికి గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసి ఎర్రటి పూలతోటి మాలను వేసి పూజలో మామిడాకులు ఉంచితే మంచిదండి. ఎప్పుడు కూడా మామిడాకు తోరణంగా ఇంటికి శుభానికి సూచిక కడుతూ ఉంటాం కాబట్టి పూజలో కూడా మామిడి ఆకులు పెడితే మంచిది. ఇంకా అలాగే ఏ పూజ చేసినా ముందుగా వినాయకునికి పూజ చేయాలి కాబట్టి వినాయకుని విగ్రహం ఉంటే పూజలో పెట్టండి, లేదా పసుపుతో చేసిన వినాయకుడిని సరే పూజలో పెట్టవచ్చు. మనం పూజలో ముఖ్యంగా చెప్పవలసింది వాయనం గురించి చెప్పాలండి. అంటే తాంబూలం అనమాట. తాంబూలంలో కూడా మనం ఒక పసుపు ముద్దను పెట్టి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పిస్తూ ఉంటాం. వచ్చిన ముత్తైదులకు కూడా ఆ పసుపు ముద్దతో పాటుగా తాంబూలం ఇస్తూ ఉంటాం. కాబట్టి ప్రత్యేకంగా సంపత్ గౌరీ వ్రతంలో తాంబూలానికి ఒక ప్రత్యేకత ఉంది. పూజా వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఇంటికి ఒక ముత్తైదుని పిలిచి తాంబూలం ఇవ్వవలసి ఉంటుంది. తాంబూలంలో పెట్టవలసినవి ఏమిటి అంటే 2 తమలపాకులు, పసుపు ముద్ద, అలాగే జాకెట్ మొక్క మీ శక్తి కొలది పెట్టవచ్చండి. లేదా 2 పళ్ళు, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, వక్క పువ్వులు దక్షిణ సమేతంగా ఈ తాంబూలాన్ని అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఇలానే ఇవ్వాలండి. దీపపు కాంతుల మధ్యన పార్వతీ పరమేశ్వరులని, ఆ గౌరీదేవి అమ్మవారిని ప్రత్యేకంగా చూస్తూ ఉంటే చాలా అందంగా ఉన్నారు కదూ. నాకే ముచ్చటేసి ఒకసారి అయితే దిష్టి తీశానండి. ఎప్పుడూ కూడా పూజ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ దీపాలు వెలిగిస్తే ఆ దీపపు కాంతుల మధ్యన స్వామి అమ్మవారిని చూస్తున్నప్పుడు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. దీపం ఇంకా ధూపం, అలాగే అమ్మవారికి కూడా నిండుగా బొట్టు పెట్టాను. అలాగే ఎర్రటి గాజులతో అలంకరణ చేశాను. కనకాంబరాలు పెట్టానండి, మా పెరట్లో పూసినవే. అలాగే అమ్మవారి బొట్టును మీరు గమనించినట్లయితే విభూది పెట్టి ఆ తర్వాత కుంకుమతో అలంకరణ చేశాను. మనం ఎన్ని పూజలు చేసినా సరే ముందుగా వినాయకునికి పూజ చేయాలండి. కాబట్టి వినాయకుడు కూడా ఎర్రటి పూలంటే చాలా ఇష్టం కదా. ఎర్రటి మందారాలను చక్కగా అలంకరణ చేశాను. అలాగే అక్షంతలతోటి ఓం గం గణపతి అయి నమః అంటూ 11 సార్లు వినాయకుని ముందు అక్షింతలు ఉంచి ధూపం చూపించి ఏదైనా పండు ఫలము నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసుకోవాలి. పూజా వ్రతాన్ని చేస్తున్నప్పుడు ఎక్కడ ఆటంకం లేకుండా స్వామి మమ్మల్ని కరుణించి కాపాడు అని చెప్పి నమస్కారం చేసుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమల పుష్పం అండి. కాబట్టి ఇత్తడి కమల పుష్పంలోనే నేను పసుపు ముద్దను పెట్టుకుని ఆ తర్వాత గౌరీదేవి అమ్మవారి ఫేస్ని పెట్టి ఆ తర్వాత అయితే అలంకరణ చేశాను. ఇక అమ్మవారి పూజా విధానంలో శ్రీ గౌరీ అష్టోత్తరం మనకి ఇలా మొబైల్స్లో PDF రూపంలో ఉంటుంది. ఈ గౌరీ అష్టోత్తరాన్ని చదువుతూ ఎర్రటి గాజులతో కానీ, కుంకుమతో కానీ, మంగళకరమైన వస్తువులతో కానీ అమ్మవారి ముందు అష్టోత్తరం చేయవలసి ఉంటుంది. మా పెరట్లో ఎక్కువగా మందార పూలు పూస్తూ ఉంటాయి కదండి. కాబట్టి అమ్మవారి ముందు వీలైనన్ని ఎర్రటి మందార పూలతో అష్టోత్తరం చదువుదామని చెప్పి పువ్వులన్నీ సిద్ధం చేసుకున్నాను. వైశాఖ పౌర్ణమికి చాలా విశిష్టత ఉందండి. ఈ వైశాఖ పౌర్ణమిని జ్ఞాన పౌర్ణమి అని, బుద్ధ పౌర్ణమి అని పిలుస్తారు. అలాగే ఇదే రోజున శ్రీ కూర్మ జయంతిగా కూడా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తిన రోజు కూడా ఈ రోజేనండి. వైశాఖ పౌర్ణమి రోజు సిద్ధార్థుడు జన్మించడం, అదే వైశాఖ పౌర్ణమి రోజు ఆయనకి జ్ఞానం కలిగి బుద్ధుడిగా మారడం, ఇది బుద్ధ పౌర్ణిమ అయింది. ఈ వైశాఖ పౌర్ణమి రోజు కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా కూడా చెప్పబడుతుంది. ఈ వైశాఖ పౌర్ణమి రోజు మహావిష్ణువుని ఆరాధించి పూజించడంతో పాటు సంపత్ గౌరీ వ్రతాన్ని కూడా ఆచరించడం విశేషంగా చెప్తారు. ఈ వ్రతాన్ని స్త్రీలు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు.
వైశాఖ పౌర్ణమి రోజున సంపత్ గౌరీ వ్రతాన్ని ఆచరించడం కుదరని వారు సంవత్సరాంతంలో ఏదైనా ఒక శుక్రవారం నాడు ఈ సంపత్ గౌరీ వ్రతాన్ని మొదలుపెట్టి సంవత్సరంలో వచ్చేటటువంటి ప్రతి శుక్రవారం వేళ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సంవత్సరం అయిన తర్వాత ఉద్యాపన అనేది చేస్తారు. మరి ఈ సంపత్ గౌరీ వ్రతాన్ని పెళ్లి కాని వారు చేయవచ్చునా అంటే చేయవచ్చండి. అంటే వివాహం ఆలస్యం అవుతున్న వారైనా లేదా మంచి గుణగణాలు కలిగినటువంటి భర్త కావాలని కూడా ఈ సంపత్ గౌరీ వ్రతాన్ని పెళ్లి కాని వారు చేయవచ్చు. మరి ఈ రోజున ఉపవాసం ఉండాలా అంటే పూజ అయ్యేంత వరకైనా సరే ఏమీ తినకుండా ఉంటే మంచిదండి. పూజ అయిన తర్వాత అయితే తినవచ్చు. సంపత్ గౌరీ వ్రత కథ కూడా ఒకటి ఉందండి. ఒక్క నిమిషంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూజా వ్రతాన్ని ఆచరించడమే కాదు, ఈ కథ కూడా వినాలి లేదా చదవాలి, చాలా మంచిది. అప్పుడే పూజ యొక్క పూర్తి ఫలితం అనేది దక్కుతుంది. ఇక సంపత్ గౌరీ వ్రతం యొక్క వ్రత కథ ఇలా ఉంది. కాంబోజ రాజ్యాన్న శివశర్మ అను బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయనకి 7 కుమారులు. తండ్రి అందరికీ వివాహాలు చేసి ఉన్న ఆస్తిపాస్తులు అందరికీ సమానంగా పంచి మరణించాడు. అనంతరం కుమారులు విడిపోయారు, కలిసి ఉండేవారు కాదు. అందుకొందరు భ్రష్టులయ్యారు, మరికొందరు ఆచారహీనులయ్యారు. ఏది ఏమైతేనేం అందరికందరూ దరిద్రం అనుభవిస్తున్నారు. ఎవరెలా ఉన్నా కాలం ఆగదు, దాని పని అది చేసుకుని పోతుంది. ఒకనాడు శ్రీలక్ష్మి భూలోక సంచారం చేస్తూ అష్టకష్టాలు పడి ఆ బ్రాహ్మణుని కుమారుల ఇళ్లకు వెళ్ళింది. వరుసగా చూసింది. అక్కడ వారి ఇండ్లలో పెద్ద కోడలు పద్మ పాచి చెయ్యక జుట్టు విరబోసుకొని కూతురికి పేలు చూస్తోంది. రెండవ కోడలు సావిత్రి వాకులైనా తొడవకుండా పిల్లలకు చద్ది అన్నం పెడుతుంది. మూడవ కోడలు కామాక్షి పాత గుడ్డలు కుడుతూ కూర్చుంది. నాలుగవ కోడలు జయంతి గచ్చకాయలాడుతోంది. ఐదవ కోడలు అన్నపూర్ణ ఇరుగు పొరుగు వారితో గొడవలు పెట్టుకుంటుంది. అందరినీ చూసి విసిగిపోయి చివరికి ఏడవ కోడలు ఇంటికి వెళ్ళింది. ఆమె పేరు విజయ కళ్యాణి రాధిక. తెల్లవారుజామున లేచింది, ఇల్లు శుభ్రం చేసుకుంది, రంగవల్లులు తీర్చిదిద్దింది, స్నానం చేసింది, కుంకుమ బొట్టు పెట్టుకున్నది. గౌరీదేవికి పూజ. లక్ష్మి ఆమెను చూసి ముచ్చటపడింది. లోనికి వెళ్ళి, అమ్మా, నేను తీర్థయాత్రలు చేయిచు ఈనాడు మీ ఇంటి ముందుకు ఆగాను, రేపు వెళ్ళిపోతాను, మీ ఇంట ఉండవచ్చునా అని అడిగింది. అంతా ఆ చిన్నది, తల్లి సాక్షాత్ లక్ష్మీదేవిలా ఉన్నావు, ఉండు తల్లి, నా భర్త యాయావారంనకు వెళ్ళినాడు, తెచ్చినది వండి వడ్డిస్తాను, లేనిది పెట్టలేను, ఉన్నది దాచుకోను, ఆరగించి సంతోషంగా వెళ్ళవచ్చు అని అన్నది. లక్ష్మి పరమానంద భరితురాలయ్యింది. పవిత్రమైన అక్షింతలు ఇచ్చి, అమ్మ వీటిని తలపై వేసుకో, నీ పనులు చేసుకో అంతే. సరేనని ఆమె తలపై అక్షింతలు వేసుకుని పనిలో నిమగ్నమైపోయింది. భర్త ఆనాడు అనుకోకుండా ఎన్నో పదార్థాలు ఇంటికి తెచ్చాడు. అంతా ఆమె తొందరగా వండి వడ్డించి నివేదన పెట్టి తన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవికి వడ్డించింది. దంపతులిద్దరూ ఆమె సరసన కూర్చొని భోజనం చేశారు. రాత్రి వారి ఇంటనే నిద్రపోయింది ఆ తల్లి. తెల్లవారుగానే ఆమె వెళ్ళిపోయింది. దంపతులు లేచి చూసేసరికి ఇల్లంతా సిరి సంపదలు ధనరాశులతో నిండిపోయి ఉన్నది. వచ్చింది మహాలక్ష్మీదేవి అని వారు తెలుసుకుని భక్తి శ్రద్ధలతో ఈ సంపద గౌరీ వ్రతాన్ని ఎప్పుడూ మర్చిపోకుండా చేసుకుంటూ అమ్మను ధ్యానించుకుంటూ వారికి ఇచ్చినటువంటి ధనరాశులను పొదుపుగా వాడుకుంటూ వారి జీవనాన్ని సాగించారు. దీపధూప నైవేద్యాలతో స్వామి అమ్మవారిని పూజించిన తర్వాత ఈరోజు ఉపవాసం ఉండగలిగితే ఉండండి, లేదా మితాహారం తినండి. అమ్మవారిని మాత్రం భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ పూజా విధానాన్ని ఉదయం చేసుకుంటే మంచిది, లేదా సాయంత్రం వేళైనా చేయవచ్చు. అలాగే పూజానంతరము ఐదుగురు ముత్తైదులను ఇంటికి పిలిచి వాళ్ళ కాళ్ళకు నిండుగా పసుపు రాసి నుదుటిన బొట్టు పెట్టి ముందుగా ఏర్పాటు చేసుకున్న తాంబూలాన్ని ముత్తైదువుకి ఇచ్చి చేతికి అక్షింతలు ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువుని మహాలక్ష్మిగా భావించి వారి కాళ్ళ మీద పడి నమస్కరించుకోవాలి. వారి తల మీద అక్షింతలు వేసినాక నమస్కరించుకుని వారి చేత బొట్టు అనేది పెట్టించుకోవాలండి. ఇలా చేయటం వల్ల మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీ మీద ఉంటుంది. మీకు వీలైతే ఐదుగురు ముత్తైదును పిలవండి, లేదా ఒక్క ముత్తైదువుకైనా సరే ఈ విధంగా తాంబూలాన్ని ఇచ్చినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. ఈరోజు కొత్తగా ఈ నోములు పూజా వ్రతాలు ఎవరూ చెప్పటం లేదండి. ఇవి పూర్వకాలం నుంచి మన అమ్మలు, నానమ్మలు, అమ్మమ్మలు చేసినటువంటి వ్రతాలే కాబట్టి వారు ఎన్నేళ్లుగానో ముత్తైదులుగా నిలిచి సౌభాగ్యవతులుగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్రతాలన్నీ కూడా మనం కూడా తెలుసుకొని నోములు నోయటం వలన మన జీవితకాలం పాటు ముత్తైదులుగా ఉండటమే కాకుండా ఇంటి కుటుంబ క్షేమం కోసం, ఐశ్వర్యం ఇంకా ఆరోగ్యం కోసం ఈ పూజా వ్రతాలు అనేది ఆచరిస్తూ ఉండాలండి. ఇలా పూజా వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఉదయం వేళ పూజ చేసినప్పటికీ కూడా సాయంత్రం వేళ సంధ్యా సమయంలో కూడా ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర దీపారాధన చేసి ఇంట్లో పూజాపీఠం దగ్గర కూడా స్వామి అమ్మవార్ల ముందు దీపారాధన చేసి పాలు పండ్లు నైవేద్యంగా పెట్టవచ్చు. పూజ చేసిన రోజున మాత్రం పూజాపీఠాన్ని కదపకూడదు. మరుసటి రోజు శుక్రవారం వచ్చినా కూడా పూజాపీఠం కదపకూడదు. ఆ మరుసటి రోజున పూజాపీఠాన్ని కదిపి పూజకు సంబంధించిన పూజా వస్తువులన్నింటినీ కూడా అనగా పువ్వులు, ఆకులు ఇవన్నీ కూడా పారే నదిలో, బావిలో వేయవచ్చు. అలాగే చిట్టి గాజులతో అమ్మవారికి అష్టోత్తరం చేస్తే వాటిని మీరు భద్రపరుచుకుని పూజా మందిరంలో ఉంచవచ్చు. ఇలా ఈ విధంగా సంవత్సరానికి ఒక్కసారైనా సరే వైశాఖ పౌర్ణమి వేళ సంపత్ గౌరీ వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.